Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు అయితే చికెన్ జాయింట్ ఫ్రై చేసుకుందామండి. దానికోసం అయితే చికెన్ని బాగా అంటే లెగ్ పీసులాగా తీసుకొని కట్ చేయించుకొని తెచ్చుకోండి. వాటికి నీట్గా ఉప్పు పసుపు అది వేసి నీట్గా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ఇలా ఘాట్లు పెట్టుకోండి, కట్ చేయించుకోండి. మధ్య మధ్యలో అంటే కావాలనుకుంటే 2-3 ఘాట్స్ పెట్టించుకోండి, లేదంటే సింగిల్గా ఒకటైనా బాగానే ఉంటుంది. ఓకేనండి, చికెన్కి అన్ని పీసులకి ఇలా ఘాట్లా కట్ చేసి పెట్టుకోండి. ఇలా ఘాట్స్ పెట్టుకోండి రెండేసి. అప్పుడు ఇందులోకి మరి మన మసాలా అంతా బాగా పడుతుంది. అందుకని నిమ్మరసం వేసుకోండి. అంటే ఒక 2 స్పూన్స్ అంతా నిమ్మరసం వేసుకోండి. యాక్చువల్గా ఇది కంప్లీట్గా అంటే ఫ్రెష్గా ఉన్నాయి కదా, అందువల్ల తక్కువ తక్కువ వస్తుంది రసం, అందుకని. ఓకే, 2 చెంచాలు నిమ్మరసం వేసుకోండి. అలాగే 1 చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద, అలాగే 1 స్పూను ధనియాల పౌడర్, అలాగే కొంచెం పావు స్పూన్ అంతా పసుపు, అలాగే పావు స్పూన్ అంతా జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే కారం కూడా ఒక 1 స్పూన్ వేసుకోండి. ఫైనల్గా గరం మసాలా పొడి, ఇది కూడా ఒక 1 స్పూన్ వేసుకోండి మసాలా పొడి కూడా. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ముక్కలకి బాగా పట్టించుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా. ఓకేనండి, ఇప్పుడు ఈ మిశ్రమం అంతా ప్రతి పీస్కి కూడా బాగా బాగా పట్టించుకుందాం. ఓకేనండి, ఈ మిశ్రమం అంతా ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ ఘాట్లోకి మధ్యలోకి ఇలా కొంచెం బాగా అంటే ఈవెన్గా మొత్తం అన్నిటికీ కూడా బాగా లోపల వరకు వెళ్ళి ముక్క కూడా బాగా ఫ్రై అయ్యి చాలా టేస్ట్గా ఉంటుందండి. దీన్ని అంతా కూడా ఇలా కలుపుకొని మ్యారినేట్ చేసుకొని ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక అప్పుడు మనం తీసి ఫ్రై చేసుకుందాం.
చికెన్ అంటే కర్రీతో పాటు చికెన్ ఫ్రై అన్నా కేఎఫ్సి అన్నా అందరికీ, పిల్లలకి పెద్దలకి అందరికీ బాగా ఇష్టం కదండి. నాన్ వెజ్లోని అందులోకి చికెన్ లవర్స్ అయితే చాలామంది ఉంటారు. ఎస్పెషల్లీ నాకు కూడా చికెన్ అంటేనే ఇష్టం అండి. మరి మీకేమి ఇష్టమో కామెంట్లో పెట్టండి. ఓకేనండి. ప్రతి పీస్కి కూడా ఇలా మధ్యలో మొత్తం మసాలా, మనం వేసుకున్న మసాలా అంతా కూడా లోపల వరకు కూడా బాగా కలుపుకొని కూరేసుకోండి. ఇప్పుడు ప్రతి ముక్కకు కూడా బాగా పడుతుంది. ఓకేనండి. మనం దీన్ని బాగా ఇలా కలుపుకున్నాం కదా, ఒక 1 అవర్ పాటు మ్యారినేట్ చేసుకున్నాం కదా, 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. తర్వాత మనం ఫ్రై చేసుకుందాం. అంటే జాయింట్లు 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం అండి. ఇక స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ అయినా తర్వాత ఇలాంటి ప్రెషర్ ప్యాన్ అయినా లోతుగా ఉన్న కడాయి లాంటిది ఏదైనా సరే పెట్టుకోండి. అంటే కొంచెం ఆయిల్ బయటకు తొల్లకుండా ఉంటుంది కదండి. ఇప్పుడు మనం ఆ ఫ్రైకి సరిపడా కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న జాయింట్లన్నీ వేసుకున్నాము. ఒకటి ఒకటిగా పెట్టేసుకోండి. ఫస్ట్ మనం ఒక 3 వేయించుకున్నాము. ఓకేనండి, రెండో వైపు కూడా ఫ్రై చేసుకున్నాం. ఒకవైపు వేగే కదా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మొత్తం అంతా బాగా ఫ్రై అవుద్దండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన అంతా వేగిపోయి లోపల కుక్ అవ్వదు. సో ఇలాగే ఇంకొక 10 నిమిషాలు వీటిని వేయించుకుందాం బాగా వేగే వరకు. ఓకేనండి, ఈ వైపు కూడా వేగిపోయింది కదా. వీటిని బాగా అంటే రెండు వైపులా బాగా కలుపుకుంటే అటు ఇటు వన్ సైడ్ వేగాక రెండో వైపు కూడా అలా టర్న్ చేసుకుంటే పీసు ఊడొచ్చేస్తుంది కదండి. సో బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. ఓకేనండి, మిగతా రెండు కూడా అలాగే వేయించేసుకోండి. ఓకేనండి, ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కదా. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసుకొని. ఓకేనండి, చికెన్ జాయింట్ ఫ్రై అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.